BRS నాయకత్వం కాంగ్రెస్తో డి అంటే డి అని తలపడే ప్రయత్నం చేస్తున్నది. ఓకే, రెండు వేరువేరు పార్టీలు ఎన్నికల్లో పోటీ పడుతున్నాయి. మొన్నటిదాకా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు అధికారం కోల్పోయినటువంటి బాధలో ఉన్నది. తమను గద్దెదించి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల ఆ కోపం కూడా ఉంటుంది, అదేం తప్పు కాదు. కానీ ఇప్పుడు దేశంలో రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం ఉండాలి అని నిర్ణయించే ఎన్నికలు ఇవి. తెలంగాణ ఎన్నికలు కాదు. తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి. ఆ తర్వాత మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, మళ్ళా పోట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు జాతీయ స్థాయిలో దేశాన్ని ఎవరు పరిపాలించాలి అనే దానికోసం జరుగుతున్న ఎన్నికలు. BRS కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది కాదు. పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిచిన పోనీ ఏదన్నా ఫ్రంట్ ఉందా అటు ఎన్డీఏకు ఇటు ఇండియా కూటమికి ప్రత్యామ్నాయంగా KCR నాయకత్వంలో లేదా BRS చొరవతోటి ఏదన్నా ఫ్రంట్ ఏర్పడ్డదా అంటే అలాంటి ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు బీఆర్ఎస్తో లేరు. ఒక్క పార్టీ కూడా బీఆర్ఎస్తో ఒక ఫ్రంట్ కట్టేందుకు సిద్ధపడలేదు. BRS ఒంటరిగా ఉన్నది. ఈ సమయంలో ఇక్కడ కాంగ్రెస్ మీద తలపడడం ద్వారా ఎవరికి మేలు చేయాలనుకుంటున్నారు? ఇది సీరియస్గా BRS నాయకత్వం ఆలోచించాలి. అంతేకాదు, అసలు BRS పునాది చెదిరిపోతున్నదనే స్పృహ BRS నాయకత్వానికి ఉన్నదా? మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నికల్లో, రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్యన ఒకటి పాయింట్ ఏడు శాతం మాత్రమే తేడా. కానీ ఆ తర్వాత వీళ్ళు వేసినటువంటి తప్పటడుగుల వల్ల ఇప్పుడు BRS తన పునాదిని వేగంగా కోల్పోతున్నదనేటువంటి సోయి ఉందా? ఆ వైపు అసలు KCR, కేటీఆర్, హరీష్ రావు గారు ఆలోచిస్తున్నారా? అసలు తమ అడుగు జారిపోతుందనేటువంటి స్పృహలో ఉన్నారా? ఇప్పుడు తమ అడుగు జారిపోయి రాష్ట్రంలో BJP గెలిస్తే, కేంద్రంలో BJP గవర్నమెంట్ ఏర్పడితే మూడోసారి అసలు తెలంగాణలో BRS ఉంటుందా? BRS చరిత్ర మూడునాళ్ల ముచ్చటయ్యే ప్రమాదం ఉంది కదా. ఇక గత చరిత్రగానే చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చే ప్రమాదం వస్తుంది కదా. ఈ విషయం ఏమైనా BRS నాయకత్వం ఆలోచిస్తుందా? ఏమాత్రం ఈ స్పృహ ఉన్న BRS నాయకత్వానికి రానున్న వారం రోజుల పాటు BJP మీద రాజీలేని పోరాటం చేయాలి. రాష్ట్రంలో తన పునాది చెదిరిపోకుండా BRS ఓట్లు బీఆర్ఎస్కే పడేటట్టు చూసుకోవాలి. రేపు పోటీ కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్యన జరిగేటట్టు చూసుకోవాలి. మధ్యలో BJP దూరే అవకాశం ఇవ్వకూడదు. మధ్యలో BJP దూరే అవకాశం ఇవ్వకుండా ఉండాలి అని అంటే BRS తన ఓట్ను తాను కాపాడుకోవాలి, తన ఓట్లు తనకే పడేటట్టు చూసుకోవాలి, బీజేపీతో రాజీ లేని పోరాటం చేయాలి. లేకపోతే జరిగేదేమిటి? ఇక్కడ BRS ఓట్లు తరలి తగ్గిపోతే BJP సీట్లు పెరిగితే, కేంద్రంలో Modi మళ్ళీ అధికారంలోకి వస్తే తెలంగాణలో BRS కి ఇవే చివరి రోజులు అవుతాయి. ఇక భవిష్యత్తులో గతంలో టీడీపీకి ఎలాంటి పరిస్థితి ఎదురైందో, ఎట్లా టీడీపీ కనుమరుగైందో, రానున్న రోజుల్లో BRS కూడా అట్లనే కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. అప్పుడు KCR గారి రాజకీయ భవిష్యత్తు ఏమిటి అనేది కూడా ప్రశ్నార్థకం అవుతుంది. ఒక పది సంవత్సరాలు అధికారంలో ఉండి మరో పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలను చక్రం తిప్పినటువంటి నాయకులు KCR గారు. మరి నెల రోజుల తర్వాత KCR గారి రాజకీయ భవిష్యత్తు ఏమవుతుంది ఆలోచించుకోవాలి. ఆ స్థితి రానియకూడదు. ఒక సవాల్గా తీసుకొని తన పునాదిని తాను కాపాడుకోగలుగుతుందా లేదా అనేది ఇప్పుడు తేల్చుకోవాల్సింది BRS నాయకత్వం.